ఈరోజు చంద్రముఖి సినిమాలో అందాల ఆకాశమంతా ఆడిందే బొమ్మ అనే పాట పాడానండి. ఆ పాట ఎందుకు పాడాలనిపించిందంటే, Suddala Ashok Teja గారు అందులో ఒక అద్భుతమైన వాక్యాన్ని రాశారండి. అదేంటంటే, ముక్కంటి పాదాలు నేను ముద్దు పెట్టానే. ఆ లైన్ విన్న తర్వాత పాడాలనిపించింది. బాగుంటే వినండి.
అత్తిందో తిందియుం తొందాన తిందాదినుందో తకదిందో తిందియుం తొందాన దిందాదినుందో అత్తిందోం తిందియుం తొందాన తిందాదినుందో తకదిందోం తిందియుం తొందాన దిందాదినుందో. అందాల ఆకాశమంతా ఆడిందే బొమ్మ, ఆ దేవుణ్ణి జోకొట్టే రాగం వినుకోవే బొమ్మ, ఆ పాట కనరాని చోటు ఏడుందే బొమ్మ, ఈ పాట ఇచ్చింది కూడా ఈసుడే బొమ్మ. ముక్కంటి పాదాలు నేను ముద్దు పెట్టానే, ముద్దుగా ప్రజల గుండెల్లో నన్ను పెట్టాడే. అత్తిందోం తిందియుం తొందాన తిందాదినుందోం తకదిందోం తిందియుం తొందాన దిందాదినుందోం తిందాదినుందోం తిందాదినుందోం. ఏ బొమ్మ ఏ హే బొమ్మ ఏ బొమ్మ ఏ హే బొమ్మ. వాగు వంక పొంగే వాన కాలంలోన వింటావమ్మ నది పాట, ఓ నది పాట. మల్లె మొగ్గ బంతి బుగ్గ మీటి పాటే కట్టిందమ్మ వని పాట, ఓ వని పాట. ఏ చిందులు వేయించే పాట, కను విందులు కావించే పాట, గుండె సంధించే పాట, ఆ దివిని అందించే పాట. నా పాట సవడి వింటూ తిరిగే భూమి ఎల్లప్పుడూ. అతిందోం తిందియం తొందాన తిందాదినుందో తకదింతోం తిందియం తొందాన దిందాదినుందో. చిన్ని చిన్ని ఊయల కట్టి అమ్మ జోల లాలి లాలి తొలి రాగం, ఓ తొలి రాగం. ఆలు మొగలు గుట్టుగా చేరి ఏకాంతంలో పాడే రాగం అనురాగం, ఓ అనురాగం. ఏ లోకమంటే వింత, అది తెలియకుంటే చింత, నువ్వు నేను అంత ఆ దేవుని ముందు ఎంత. అరే అన్నీ తెలిసిన వాడు ఎవడూ లేనే లేడమ్మా.
అత్తిందోం తిందియం తొందాన తిందాదినుందోం తకదింతోం తిందియం తొందాన దిందాదినుందోం. అందాల ఆకాశమంతా ఆడిందే బొమ్మ, ఆ దేవుణ్ణి చోకొట్టే రాగం వినుకోవే బొమ్మ. ఆ పాట కనరాని చోటు ఏడుందే బొమ్మ, ఈ పాట ఇచ్చింది కూడా ఈసుడే బొమ్మ. ముక్కంటి పాదాలు నేను ముద్దు పెట్టానే, ముద్దుగా ప్రజల గుండెల్లో నన్ను పెట్టాడే. అత్తిందోం తిందియం తొందాన తిందాదినుందోం తకదింతోం తిందియం తొందాన దిందాదినుందోం.